ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
వీళ్ళే వచ్చారా? రెవెన్యూ డిపార్ట్మెంట్ లో ఒక వ్యక్తి, ఒక ఉన్నత స్థానంలో ఉన్నటువంటి వ్యక్తి డబ్బులు తీసుకొని వాళ్ళకి పాత డేట్లేసి దొంగ పట్టాలి, దొంగ పట్టాలని మా భాషలో వాళ్ళు ఏంటంటే ఉన్న అధికారం దుర్వినియోగం చేసి ఆ రిజిస్టర్లో ఎంటర్ చేసి ఇప్పుడు ఈ మధ్య ఇచ్చారు ఆ పట్టాలని ఖాళీ ఉందని చెప్పేసి. ఒక ఏరియాలో అమ్మా ఈ దొంగతనాన్ని ప్రూవ్ చేయాలంటే సింపుల్ రెండు మూడు విషయాలు చెప్తాను నేను. ఒక ఏరియాలో ఒక ఏరియాలో వంద మందికి పట్టాలు ఇస్తే వంద మందికి పట్టాలు ఇస్తే ఇరవై ఐదు ఇరవై ఇరవై ఐదు సంవత్సరాలు ఇరవై మూడు సంవత్సరాల తర్వాత నలగరే వచ్చాడు కట్టుకుంటామని అంటారా? మిగతా తొంభై తొమ్మిది మంది ఏమైనారు అక్కడ ఆ లేఅవుట్లో ఇచ్చినాకి? కారణం చెప్పమంటారా? దాంట్లో ఖాళీగా ఉంటే దాన్ని సబ్ డివిజన్ చేసి వీళ్ళే స్కెచ్లన్నీ మార్చి అప్పుడు పట్టాలు ఇచ్చి పాత దాంట్లో రికార్డు మార్చారు. మార్చిన వ్యక్తే దీన్ని సర్టిఫై చేస్తున్నాడు, ఇది కరెక్ట్ అని చెప్పానని. నేను ఆ రోజు దీన్ని బయట పెట్టింది ఇదే. ఇక్కడ ఏమైతుంది, దొంగ దగ్గరికే పోతాడా మనం, దొంగని అడుగుతున్నాం దొంగతనం ఎలా జరిగింది అనేసి దొంగకే కంప్లైంట్ చేస్తున్నాం మనం. మూడు కోట్ల రూపాయల స్థలం కళ్ళ ముందర పోతా ఉంది, ముప్పై సంవత్సరాలు మేము కాపాడుకున్నాం అని అంటా ఉంటే కాకమ్మ కథలు చెప్తా ఉన్నారు. నేను ఇదే చెప్తున్నాను సార్, ఇదే మున్సిపల్ ఆఫీస్ ముందర నాలుగో వార్డు కౌన్సిలర్ ఎంఏ నారాయణ వార్డుగా చేయకపోతే ఆమరణ నిరాహార దీక్షలో కూర్చుంటా. చాలా మొండోడి నేను. మా ఏమని అనడంలే, మా కుమ్మరిపేటలో గిరిజనులు ఉన్నారు, వెంకటగిరి మున్సిపాలిటీ ఎక్కువ మంది గిరిజనులు మా కుమ్మరిపేటలో ఉన్నారు. వాళ్ళు పాప ఇల్లు కూడా లేవు ఇప్పటికి, జగన్ లేవు లేని వాళ్ళు కూడా ఉన్నారు. మరి వాళ్ళ చేత కదా వేసుకోవడానికి మేము అనుకుంటే ఇల్లు ఉన్నాడు ఆ స్థలం అక్కడ. ఇంకొకటి ఇంకొకటి ఏంటంటే ఇరవై మూడు సంవత్సరాలు ఇస్తే, ఇరవై మూడు సంవత్సరాల క్రితం ఇస్తే ఇప్పటిదాకా ఏం చేసుకోలేదంటే దాన్ని క్యాన్సిల్ చేసే అధికారం ఉందా లేదా వాళ్ళకి? ప్రభుత్వం పట్టా మంజూరు చేసిన తర్వాత ఆరు నెలల్లో నిర్మించుకోకపోతే క్యాన్సిల్ చేయాలా పడలేదా చెప్పండి మీరు.
చేయాలి సార్, చేయాలి
మరి ఇరవై మూడు సంవత్సరాల తర్వాత అధికారులు సపోర్ట్ చేస్తా ఉంటే ఈ మూడు కోట్ల రూపాయలు ఏడు కోట్లు ఉంటాయి వాళ్ళకి చెప్పండి సార్. నేను అడిగే పాయింట్ చెప్పండి
సార్. మీరు చెప్పింది వాస్తవము. మేడం గారి దగ్గర నుండి తహసీల్దార్ గారికి వాళ్ళ పట్టాలు ఇచ్చిన టైంకి మళ్ళీ వాళ్ళు ఇప్పుడు పొజిషన్ పోయిన దానికి ఈ డిఫరెన్స్ ఏరియాలో ఆ డిఫరెన్స్ టైంలో ఎందువల్ల ఇన్ని రోజులు కట్టుకోకుండా ఉన్నారని వాళ్ళ డెసిషన్ బట్టి పట్టాలు క్యాన్సిల్ చేశారు.
మీరు పై లెవెల్లో సర్వే చేయించండి సార్.
మేము చేశాం
పై లెవెల్లో
మేడం.
మేడం, మేడం సార్
మేడం చేశారు.
సర్వే చేయించండి ఇక్కడ.
సార్ చెప్పిన
ఆ ప్రభుత్వ స్థలాన్ని కాపాడటానికి టామ్ అండ్ జెర్రీలాగా జరుగుతూ ఉంది ఇక్కడ. ఒక అవినీతి పరులకి మనకి కాపాడాలని మేము, దాని ఎమ్మెల్యేలని అధికారుల మధ్య జరిగే వారిది నిజంగా చెప్తున్నా, పబ్లిక్గా చెప్తున్నా. ఇక్కడ ఇప్పుడు మనం చేయాల్సింది ఏంటంటే ముందు లెటర్ ఎంఆర్ఓ గారికి మన మున్సిపల్ ఆఫీస్ పంపించి పలానా survey number survey number madam గారికి ఇవ్వండి, వాళ్ళ పట్టాలన్నీ సెట్ ఆల్రెడీ మున్సిపల్ ఆఫీస్ ఇచ్చి నేను ఒకటి ఇస్తాను.
రెండు వందల ఎనిమిది మేడం.
అవి ఇచ్చి ఇవిని ఎందుకు మీరు రద్దు చేయడం లేదు, మీ ఇంట్రెస్ట్ ఏందని చెప్పేసి మనం ఇక్కడ నుంచి క్వశ్చన్ చేస్తాం. ఎందుకంటే ఇరవై మూడు సంవత్సరాల క్రితం ఇచ్చినట్టు పట్టాలను సృష్టించి మళ్ళీ ఇప్పుడు వాళ్ళేదనంటే.
అంటే ఒకటి క్యాన్సిల్ చేయొచ్చు, ఒక నిజంగా ఇచ్చి ఉండి ఉంటే, కానీ ఇది దొంగ పట్ట. నిజంగా ఇచ్చి ఉంటే ఇరవై మూడు సంవత్సరాల క్రితం వాళ్ళు అప్పుడే కట్టుకోవాలి, అసలు యాక్చువల్గా కట్టుకోవాలా. ఈ మధ్య దిగారు వాళ్ళు, ఈ మధ్య అంత సంవత్సరం రోజుల నుంచి మాత్రమే ఇది జరుగుతూ ఉంది. పాత డేట్ చేసి తయారు చేసి యాంటీ డేట్ చేసి దొంగ సంతకాలు పెట్టి వాళ్ళ రికార్డులు ఎక్కించి వాళ్ళ చేతిలో ఉంటుంది రికార్డు, వాళ్ళు ఎక్కించేశారు. మళ్ళీ ఇదే కాకుండా వీళ్ళు ఎంతకి తెగించారనంటే ఎస్టీపీ ప్లాంట్కి అక్కడ స్థలాన్ని కేటాయిస్తే ఈ ఎస్టీపీ ప్లాంట్కి ఈ గవర్నమెంట్ దీన్ని డైవర్ట్ చేసి మున్సిపాలిటీకి వాళ్ళకి ఎస్టీ ప్లాంట్ వాళ్ళకి అప్పగించిందని చెప్పేసి ఇదే మున్సిపల్ ఆఫీస్లో లాస్ట్ టైం కమిషనర్ ఉన్నప్పుడు, లాస్ట్ టైం మీ ప్లేస్లో వేరే ఉన్నప్పుడు ఆయన యొక్క సహకారంతో దొంగ రివైజ్డ్ లేఅవుట్ కూడా తయారు చేసి ఇంకొక స్థలం కూడా ఆక్రమించడానికి ప్రయత్నం చేశారు వాళ్ళు. ఎంత పెద్ద స్కామ్ ఇది! ఇది సామాన్లకు అర్థం కాదు. అధికారులు వాళ్ళు కుమ్మక్కై చేస్తా ఉన్నారు. సార్ దయ ఉంచి లెటర్ పెడతాము. ఆ స్థలంలో నేను కూడా నేను ప్లానింగ్ డిపార్ట్మెంట్ మేడం గారు ఒక రిక్వెస్ట్ చేద్దానంటే, రేపు ఎప్పుడైనా ఆ స్థలంలో కట్టడానికి వెళ్ళినా కూడా మీరు దయవుంచి అనుమతి, ఎందుకంటే డిస్ప్యూట్లో ఉంది ఇది, వాళ్ళు దొంగ పట్టాలు చూపించి ఇది మాదే అంటున్నారు. ఏ దొంగ పట్టాలు సృష్టించి వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకుని అధికారులు రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు సహకరించారో వాళ్ళే సర్టిఫై చేస్తున్నారు ఇది కరెక్ట్ అనేసి. కాబట్టి మనకి మున్సిపల్ డిపార్ట్మెంట్ మనకుండే అథారిటీ ఏంటంటే, మిమ్మల్ని నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నానమ్మా, ఎందుకనంటే నేను అన్యాయం చేయమని చెప్పట్లే, అన్యాయంగా చేయమని చెప్పట్లే. నేను రికమెండ్ చేసి నా అన్నతో నా తమ్ముడితో ఈ స్థలాన్ని ఇవ్వండి మేడం కొంచెం చూసి ఇచ్చినట్టు కూడా నేను రిక్వెస్ట్ చేయడం లేదు. మన వెంకటగిరి స్థలం అది. అక్కడ ఏదైనా ఒక ప్రభుత్వ కార్యాలయం కడితే వెంకటగిరి నాలుగో వార్డు కుమ్మరగుంట ప్రాంతంలో వెనకబడిన ప్రాంతం మురికి వాడిని చెడ్డవేరు పోగొట్టుకొని ఆ ప్రాంతం డెవలప్ అవుతుందని ఇరవై ఐదు నుంచి ముప్పై సంవత్సరాలు మేము కంటికి రెప్పలా ఎంతో మంది గద్దలా తనుకొని పోతుంటే కాపాడుకొని వచ్చాం. ఈ రోజు నా వేదన, నాకు ఈ రోజు పదవి ఉండొచ్చు, రేపు పోవచ్చు, నాకు అవసరం లేదు. కానీ ఆ స్థలం మాత్రం అన్యాక్రాంతం కానివ్వకుండా దయవుంచి కాపాడండి. ఎందుకంటే నేనేం రిక్వెస్ట్ చేయను మిమ్మల్ని సార్, నేను నిజంగా చెప్తున్నా, ఏదన్నా ఉంటే మీరు నాకు సలహా ఇవ్వండి. ఇదే పెడతాము, ఎంఆర్ఓ గారికే పెడతాము. వాళ్ళే మన సమాచార హక్కు చట్టం కింద రివైజ్డ్ లేఅవుట్ అప్రూవ్ చేసినట్టు కూడా దొంగ కాగితాలు కూడా ఇచ్చారు ఆ డిపార్ట్మెంట్ వాళ్ళు. అది కూడా నా దగ్గర ఎవిడెన్స్ ఉంది. సో ఇది పెద్ద స్కామ్ అమ్మా. ఇది దీంట్లో మీరు ఖచ్చితంగా ఇన్వాల్వ్ కావాలి
మున్సిపాలిటీ తరపు నుంచి ఏమి మనము ఎంక్వైరీకి దానికి ఇవ్వాలంటే మనం
మేడం జాయింట్ సర్వే
పెట్టి విజిలెన్స్ ఎంక్వైరీ పెట్టేస్తాం. తర్వాత మీరు పర్సనల్గా మీ పర్సనల్ రిపోర్ట్ పంపిస్తారు. ఎందుకంటే ఇష్యూ రిగార్డింగ్ రెవెన్యూ వాడు కాబట్టి వాళ్ళే క్యాన్సిల్ చేయాలి కాబట్టి ఇంత మా తీర్మానం చేసి విజిలెన్స్ ఎంక్వైరీ పెట్టి ఇంటర్న్ మనం ప్రపోజల్ పంపిస్తాం క్యాన్సిల్ చేయమని.
అలాగే దానికి సంబంధించి మనం మళ్ళీ ఒకసారి మాట్లాడుకోవాలి.
సరే మేడం, అలాగే.
మేడం. వాళ్ళు పొజిషన్లోకి వెళ్ళకుండా ఈ తహసీల్దార్ ఆఫీస్కి లెటర్ పంపుతాం. అసలు నిజంగా వాళ్ళు ఇచ్చిందే అనుకున్నాం అనుకున్నా కూడా పట్టాలు ఎందుకు రద్దు చేయకూడదు? ఇరవై మూడు సంవత్సరాల క్రితం ఇచ్చినట్టు ఇప్పుడు దొంగ పట్టాలు సృష్టించి రికార్డులు అంతా ఎంటర్ చేసి ఇచ్చింది కాకుండా మళ్ళీ దాన్ని సమర్థించుకునే బదులు దాన్ని ఎందుకు దాన్ని ఎందుకు రద్దు చేయకూడదు? ఇరవై మూడు సంవత్సరాల నుంచి పట్టా వాళ్ళ పొజిషన్లకు లేకుండా పెట్టుకుంటారా ఎవరైనా చెప్పండి? ఒకవేళ నిజంగా వాళ్ళకి అర్హత కానీ ఉండి ఉంటే ఇప్పుడు ఆ పొజిషన్లోకి వెళ్ళాలంటే వాళ్ళకి అర్హత ఉండి ఉండి వాళ్ళ పేరుతో కానీ వాళ్ళ కుటుంబ సభ్యులతో కానీ ఎవరికి ఎటువంటి స్థలాలు కానీ ఇల్లు కానీ లేవని కానీ ఎంక్వైరీలో నిర్ధారణ అయితే వాళ్ళకి జగనన్న లేకుంటే మిగిలిన స్థలాలు ఇప్పించండి. ఇప్పుడు ఎమ్మెల్యే గారితో మాట్లాడి మనమేం కాదనడం లేదు కదా. నాకు నాకు అర్హత ఉంది మేడం, ఇరవై మూడేళ్ల క్రితం నాకు పట్టా ఇచ్చారు, నేను కట్టుకోవాలి, ఈ రోజు వచ్చాను, ఓకే బాగానే ఉంది బాబు, ఇది ప్రభుత్వం ఏదైనా భవిష్యత్తులో కట్టాలనుకుంటున్నాము, నీకు అక్కడ ఇస్తాం రండి అని చెప్పేసి సమూహంగా ఆడబెట్టాం కదా, ఆడికి ఎందుకు పంపించకూడదు? వాళ్ళ ప్రకారం ఎత్తుకుంటే చేసిందే దొంగ పట్టాలు, క్లియర్గా తెలుసు మేడం. నిజం చెప్తున్నా, దీని మీద ఒక పరిశోధన చేశాను మేడం నేను. కడుపు అంటే ఏంటంటే రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళే డబ్బులు అమ్ముకొని దొంగ పట్టాలు సృష్టించి రికార్డులు దొంగతనంగా ఎక్కించారు. ఎవరు చెప్పుకోవాలి? కానీ ఒక్కటి మాత్రం ఈ సభాముఖంగా చెప్తున్నా, ఎవరైతే ఈ పట్టాదారులు అని చెప్పుకొని ఆడికి వచ్చి ఆక్రమణలకు దురాక్రమణ పాల్పడే వ్యక్తిని పది సంవత్సరాల తర్వాత ఏ పొజిషన్లో ఉన్నా కూడా పోటీ చేస్తా. నేను ఎందుకు పది సంవత్సరాలు అంటున్నాను, ఐదేళ్ళు కానీ పదేళ్ళు కానీ నా శక్తి ఉన్న రోజు వదిలిపెట్టే సమస్య లేదు. నేను సభాముఖంగా చెప్తున్నాను. అంత ఆవేదన, మూడు కోట్ల రూపాయల ప్రాపర్టీ సంవత్సరం రోజుల నుంచి నెత్తినోరు కొట్టుకుంటాం, ఒక్కరు కూడా కనీసం బాధ్యతగా ఆలోచించట్లేదు. నా కోసం అడిగానా? నా కోసం అడిగానా? నా కుటుంబ సభ్యుల కోసం అడిగానా? ఏంటి కర్మ?
లాస్ట్ మీరు కౌన్సిల్ కానీ దాని మీద అక్కడ స్టాప్ చేయలేదు సార్. మీరు అన్నట్టే యాక్చువల్ గా మేము పర్సూ చేసాం. విండోలు ఎందుకు విండోలు ఎందుకు ఖాళీగా ఉన్నాయని చూసాము.
అవును,
అదే ఎంఆర్ఓ గారు బిజీగా ఉన్నారు, వెళ్ళి డైరెక్ట్ గా వెళ్ళి మాట్లాడి దాన్ని పర్సూ చేయాలి.
జరిగిందంతా మేడం మీరు విన్నది కరెక్టే. అంటే మీరు కొత్తగా ఈ మధ్య డ్యూటీలో జాయిన్ అయ్యారు కాబట్టి వారు చెప్పింది అన్ని కరెక్టే. కానీ ఇక్కడ జరిగింది ఏంటంటే అదే రెవెన్యూ డిపార్ట్మెంట్ పెట్టినట్టు రికార్డులు ఎక్కించి ఇచ్చారు కాబట్టి వాళ్ళే చెప్తున్నారు ఇది కరెక్ట్ అనేసి. దానికి పాయింట్ అవుట్ రెండే చేశారు. ఒకటి, ఇరవై మూడు సంవత్సరాల నుంచి వాళ్ళు ఏం చేస్తున్నారు ఒకటి. రెండోది, ఒకటి నుంచి డెబ్బై ఎనభై మందికి పట్టాలు ఇచ్చుంటే అక్కడ ఖాళీలు ఉన్నది ఈ ఆరు మంది ఐదారు మందేనా అంటే కొందరు వ్యక్తులు సమూహంగా ఏర్పడి ఐదారు మంది వచ్చి ఇక్కడ ఖాళీ ఉందని చెప్పేసి రెవెన్యూ డిపార్ట్మెంట్ లో సర్వేకి సంబంధించి కొంచెం కింద స్థాయి వ్యక్తుల దగ్గరికి వెళ్ళి కనుక్కొని పాత డేట్లు వేసి పాత ఫోటోలు ఇచ్చి వాళ్ళకి పట్టాలు ఇచ్చినట్టు రాసి ఆ రికార్డులు ఎక్కించి ఇప్పుడు ఇది కరెక్ట్ అని చెప్తున్నారు వాళ్ళు. ఇది జరిగింది. నిజంగా ఇచ్చిందంటే పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రెండు వేలలోనే జగనన్న లేఅవుట్కు ముందప్పుడు టైలర్స్ కార్డు ఇచ్చినప్పుడే మల్లమ్మ దేవాలయము తోలుమిట్ట సాలికాలయాలో రెండు వందల మందికి ఫైట్ చేసి అప్పుడున్న గవర్నమెంట్తో నేను నేను సొంతంగా రెండు వందల చిల్లర మందికి ఇంటి స్థలాలు ఇప్పించా. ఒక్క పట్ట నా అన్నదమ్ములు కూడా తీసుకోకుండా నేను పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితమే నిజాయితీగా పనిచేశాను నేను. ఈ రోజు అదే జగనన్న లేఅవుట్ అయింది.
చేసే కష్టపడ్డా ఎక్కడ ఆక్రమించుకోవాలి, ఎక్కడ చేయాలి. మా ప్రజలు చాలా మంది ఉన్నారు. దయవుంచి నేను మిమ్మల్ని కూడా ఏ రిక్వెస్ట్ చేస్తానంటే ఈ విషయంలో మాత్రము దయవుంచి మీరు కొంచెం సహకరించండి. నేను ఇది ఒక్కటే మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నా. మూడు కోట్ల రూపాయల స్థలాన్ని మనం కాపాడితే రేపు అక్కడ ఒక ఆఫీస్ కట్టినా, ఇంకొకటి కట్టినా, ఇంకొకటి కట్టినా కూడా ఆ చుట్టూ ప్రాంతం డెవలప్ అవుతుంది మేడం. అక్కడ గిరిజనులు ఎక్కువ మంది ఉన్నారు మేడం. అందుకని చెప్తున్నాను madam. Thank you madam.